ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 21వ తేదీ శనివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ విషయంలో మీకు ఆందోళన అనేది కనిపిస్తుంది. అయితే ఏ విషయంలో మీకు ఆందోళన అనేది కనిపిస్తుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే వీరు ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయటానికి ముందు వరుసలో ఉంటారు. జీవితంలో నిందలు ఆరోపణలు కలిగిన సమయంలో కూడా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టరు. కొన్ని సందర్భాల్లో నిరుత్సాహం, నిరాశ వీరిని వెన్నంటే ఉన్నా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. రాజకీయ రంగంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. రాజకీయ రంగంపై ఆసక్తి అధికంగా ఉన్న కుంభరాశి వ్యక్తులకి ఆకస్మికంగా రాజకీయ అధికారం కూడా చేకూరుతుంది. అలాగే జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం కుంభరాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. వీరి యొక్క లైఫ్లో చూస్తే సమస్యలు ఎక్కువనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని చిన్న వయసు నుండే వీరు ఏ విధంగా మసులుకోవాలో నేర్చుకుంటారు. అంటే జీవితంలో చిన్న వయసు నుండే అనేక రకాల కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. అయితే వీరిపైన నరదృష్టి ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. దీని కారణంగా కూడా ఎన్నో రకాల సమస్యలను వీరు ఎదుర్కోవలసి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ 2025వ సంవత్సరం జూన్ 21వ తేదీ శనివారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి చూస్తే కనుక ఒక విషయంలో మీకు ఆందోళన కలిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి మిమ్మల్ని ద్వేషించే ఒక వ్యక్తి మీ దగ్గరికి వస్తారు, ఒక సహాయాన్ని అడుగుతారు. అయితే వారికి సహాయం చేయాలని మీ మనస్సుకు అనిపిస్తుంది, కానీ మీకు కొంత ఆందోళన కలుగుతుంది. అంటే వారు చాలా కాలం నుండి మిమ్మల్ని ద్వేషిస్తున్నారు, ఎందుకు ఈ విధంగా ఈ రోజు మీ దగ్గరికి వచ్చి మీ యొక్క సహాయాన్ని అడుగుతున్నారు, లేదా మీతో చాలా సఖ్యతగా మాట్లాడుతున్నారో అర్థం కాక మీరు సతమతమవుతారు, ఆందోళన చెందుతారు. ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక మీరు కన్ఫ్యూజన్కి లోనయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. కానీ కన్ఫ్యూజన్ని వదిలిపెట్టండి, ఆచితూచి వ్యవహరించండి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే కుంభరాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే ఈ రోజు దినఫలాల ప్రకారం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైన అంశాలు చూస్తే విలాసవంతమైన వస్తువుల కోసం ధనాన్ని వృధాగా ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం ధనాన్ని వృధాగా ఖర్చు చేశారంటే మీరు మున్ముందు ఇతరుల దగ్గర చెయ్యి చాచాల్సిన స్థితి మీకు వస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే బంధువుల్లో ఒకరి వల్ల ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్త పడండి. మీ యొక్క బంధువులు షూరిటీ సంతకాలు అడగటం కానీ, నూతన వ్యక్తులను పరిచయం చేసి వారికి డబ్బులు ఇవ్వమని అడగటం కానీ ఇటువంటి పనులు చేస్తారు. అయితే మీరు ఆచితూచి వ్యవహరించండి. అయితే మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఆలోచించి ఏకపక్ష నిర్ణయం కాకుండా మీ యొక్క కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. బంధువులే కదా అని మొహమాటానికి పోయి శక్తికి మించిన సహాయాలు చేయటం, అలాగే ఎటువంటి షూరిటీ లేకుండా సంతకం చేయటం, ఇటువంటి పనులు చేశారంటే మొదటికే మోసం వస్తుంది. లేనిపోని తలనొప్పులను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి కుంభరాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకి సమయం బాగా కలిసి వస్తుంది. చదువుపై ఆసక్తి లేని విద్యార్థిని విద్యార్థులు కూడా చక్కగా చదువుకుంటారు. అలాగే పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వ్యక్తులకి కూడా అనుకూలమైన రోజనే చెప్పుకోవాలి. చాలా వరకు మీ యొక్క సిలబస్ ని కంప్లీట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చదవాలనుకున్నటువంటి సిలబస్ ని మొత్తం కూడా మీరు కంప్లీట్ చేయగలుగుతారు. ఉపాధ్యాయుల నుండి, అలాగే కోచింగ్ సెంటర్లకి వెళ్తున్నట్లయితే కనుక అక్కడ మీకు టీచింగ్ చేస్తున్న వ్యక్తుల నుండి మీకు సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే నూతన వ్యాపారాలు ప్రారంభించాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తూ డబ్బు సమకూర్చుకోవటం కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే డబ్బు సమకూరే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారు ఖచ్చితంగా డబ్బు సమకూర్చుకోగలుగుతారు, నూతన వ్యాపారాలు పెట్టగలుగుతారు. మీరు వ్యాపార జీవితంలో ఒక మైలురాయిని అధిగమించే అవకాశాలు కూడా మీ ముందుకు రాబోతున్నాయి. అలాగే వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో కూడా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు కొన్ని కీలకమైన నిర్ణయాలైతే తీసుకోబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే కుంభరాశి వారు ఎవరైనా సరే భాగస్వాములను ఎంపిక చేసుకోవాలి అనుకుంటే మీకు చక్కటి భాగస్వాములు అనుకోకుండా దొరికే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. వారికి వ్యాపారంపై చక్కటి అవగాహన అనేది ఉంటుంది. ఈ విధంగా చక్కటి వ్యాపార భాగస్వాములు కూడా మీకు లభిస్తారు. అలాగే కుంభరాశి వారు చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి మీరు బయటపడే మార్గం కూడా గోచరిస్తుంది. ఖచ్చితంగా అనారోగ్య సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే కుంభరాశి వారు చాలా రోజులుగా ఆర్థిక పురోగతి కోసం అన్వేషిస్తున్నట్లయితే, అంటే ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్నారు, ఆర్థిక పెరుగుదల లేదు, అలాగే పై అధికారులు మీ యొక్క శ్రమను గుర్తించడం లేదు, ఎటువంటి ప్రమోషన్లు కూడా లేవని నిరుత్సాహంలో ఉన్నట్లయితే పై అధికారుల నుండి ప్రశంసలు దక్కుతాయి. మీకు ప్రమోషన్కి సంబంధించి కానీ ఆర్థిక పెరుగుదలకు సంబంధించి కానీ ఒక చక్కటి గుడ్ న్యూస్ లభించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారస్తులు వినియోగదారులతో గొడవ పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్త చాలా అవసరం. అలాగే ఎవరైనా సరే చాలా రోజులుగా వివాహ సంబంధాలు చూస్తున్నట్లయితే ఈ రోజు ఒక సంబంధం అయితే మీ ముందుకు వస్తుంది. కానీ ఆ సంబంధం అన్ని విధాలుగా మీకు నచ్చకపోవచ్చు. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. నూతన వ్యక్తులతో పరిచయం అనేది ఏర్పడుతుంది. అలాగే చాలా రోజులుగా రాజకీయ రంగంలో కొనసాగుతున్న వారికి తోటి రాజకీయ నాయకులతో గొడవలు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక నూతన పనిని మీరు మొదలు పెట్టబోతున్నారు. అయితే మీరు పనిలో జాప్యం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మొదలు పెట్టిన పనిని మధ్యలోనే ఆపేస్తారు. కానీ నిరుత్సాహపడకుండా ఆ పనిని పూర్తి చేయటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా విజయం మిమ్మల్ని వరిస్తుంది. అలాగే ఈ మధ్య కాలంలో ఎవరైనా ప్రాపర్టీస్ ని కొనుగోలు చేయాలి అనుకుంటే మీ యొక్క బడ్జెట్లో చక్కటి గృహం కానీ లేదా చక్కటి ల్యాండ్ కానీ మీకు లభించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఒకవేళ మీరు ప్రాపర్టీని సేల్ చేయాలి అనుకుంటే కనుక ఆ యొక్క ప్రాపర్టీ మీకు ఖచ్చితంగా అనుకున్న ధరకే అమ్ముడుపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 2025వ సంవత్సరం జూన్ 21వ తేదీ శనివారం అనేది కుంభరాశి వ్యక్తులకి ఉండబోతోంది. శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను కుంభరాశి వ్యక్తులు చూస్తారు. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.